నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. నవగ్రహ దోషాలు అని ఈ మధ్యకాలం మనం చాలా ఎక్కువగా వింటూ ఉంటాం. అయితే దీనికోసం జపాలు చేసుకునే వాళ్ళు, శాంతులు చేసుకునే వాళ్ళు, దానాలు చేసేవాళ్ళు ఇలా రకరకాలుగా ఎక్కువైపోయారని చెప్పాలి. అయితే ఇందులో కొందరు చాలా వరకు లక్షల్లో వేలల్లో డబ్బులు పోగొట్టుకుంటూ ఉన్నారు. అయితే ఒక్క రూపాయి కూడా పోగొట్టుకోకుండా ఎలా నవగ్రహ శాంతి అనేది చేసుకోవాలి, నవగ్రహాల్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అన్న విషయం గురించి ఇవాళ పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు Bharath sharma గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
అమ్మ నమస్తే అమ్మా.
Bharath sharma గారు, చాలామంది నవగ్రహ దోషాలు పోవాలి, ఈ నవగ్రహ దోషం పోతేనే నా జీవితంలో మంచి జరుగుతుంది అని చెప్పి భయంతో అనాలో లేకపోతే బాధతో అనాలో తెలియదు, కానీ లక్షల్లో పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. అంత ఆర్థిక స్తోమత లేకపోయినా కూడా నవగ్రహ శాంతి కోసం పోసేస్తూ ఉన్నారండి డబ్బులన్నీ. అలా ఏమాత్రం డబ్బులు పోగొట్టుకోకుండా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నవగ్రహాల అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలంటారు మీరు?
ఎస్ అమ్మా, సహజంగా ఈరోజు ఉన్నటువంటి ఒక అందరికీ ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఒక సమస్య ఏదో ఒక కష్టంతో బాధపడుతూ ఉన్నటువంటి ఒక విషయాన్ని మనం గమనిస్తే, ఒకప్పుడు మీ నాన్నగారి నుంచి మొదలుపెట్టి వారి నాన్నగారు, మా నాన్నగారి నుంచి మొదలు పెడితే మా పెద్దలు, మా పూర్వీకులు అందరూ కూడా పొద్దున్నే ఉదయాన్నే లేచి వారి వారి పనులు చేసుకుంటూ వారి వారి వృత్తి వ్యవహారాలను చేసుకుంటూ ప్రశాంతంగా బ్రతికారు ఏమ్మా. కానీ మనం డబ్బు వాళ్ళు చూడనంత డబ్బు చూసాము, అంత విలాసవంతమైన జీవితం అంతకంటే ఎక్కువ గమనిస్తున్నాము.
చూస్తున్నాం,
వారు ఏదో పూరి రేకుల్లో ఉన్నా కూడా వాళ్ళు ప్రశాంతంగా బతకగలిగారు. కానీ మనం అంతస్తులలో ఉన్నా కూడా ప్రశాంతత అనేటువంటిది మనకు లోపించి ఉన్నది.
ప్రశాంతత లేదు.
మొట్టమొదటగా ఒక 20 సంవత్సరాల కింద మనం గమనిస్తే ఇటువంటి హోమాలు, శాంతులు, జపాలు అనేటువంటివి జరిగేవి కానీ తక్కువ శాతంలో.
ఎక్కడో ఒక దగ్గర చూసేవాళ్ళం.
అంటే ఏదైనా సరే లోక కళ్యాణార్థం యతీశ్వరులు, స్వామివార్లు, పీఠాధిపతులు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు లోక కళ్యాణార్థం కోసం చేసేటువంటి వ్యవహారాలు చేసేవాళ్ళు. ఇప్పుడు అందరూ చేయవలసి వస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తే, ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి ఆచరించాల్సినటువంటి ఒక విధానాల్లో మార్పులు చేసుకోవడం వల్ల వీరికి భయం, భక్తి రెండు అలవాటు అవుతూ వచ్చాయమ్మా.
ఓకే.
కాబట్టి ఆ భయం, భక్తి అనేటువంటిది పక్కకు పెట్టేస్తే ఆ భక్తి అనేటువంటిది వదిలేశారు కాబట్టి భయంతో చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో మా నాన్నగారు, మా అమ్మ ఇద్దరు నాకు బాగా చిన్నప్పుడు గుర్తు. మా నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మ ఈ రోజుకి కూడా ఉదయాన్నే లేచి ఆవిడ పని ఆవిడ చేసుకొని వచ్చిన దీపారాధన, కాస్త ఒక పుస్తకం తీసుకొని చదువుకోవడం, దేవుడా నువ్వే ఉన్నావు అని మా అమ్మ దండం పెట్టుకుంటుంది. మా అమ్మకి వాళ్ళకి ఏ సమస్యలు లేవు. కానీ అంతకు మించి ఈ జనరేషన్ గమనిస్తే అసలు రోజు లేచి ఇది దీపము కాస్త దేవుడికి దండం పెట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. అసలు ఒకప్పుడు బాగా గమనిస్తే మనం ప్రతిరోజు మా అమ్మగారు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా సరే ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక దేవాలయానికి వెళ్ళి కనీసం ఒక దండం పెట్టుకొని ఇంత పువ్వో పత్రమో ఏదో తీసుకొని వెళ్ళి ఇచ్చేటువంటి లక్షణం ఈ రోజుకి మా అమ్మగారికి ఉంది. అయితే మనం ఏం చేస్తున్నాం, ఎక్కడికన్నా వెళ్తే కనీసం మనకు ఉన్నటువంటి ఒక మన గ్రామంలోనో మన యొక్క కాలనీలోనో మన ఒక ఏరియాలో ఎక్కడన్నా ఉంటే దగ్గరలో ఉన్నటువంటి ఒక దేవాలయం ఎవరైనా అమ్మవారో స్వామివారో ఉంటే వారు మనకు గ్రామ దేవతగా పరిగణించబడతారు. మనం తిరుపతి వెళ్ళినాం, శ్రీశైలం వెళ్ళాం, నేను కేదార్ యాత్ర చేస్తున్నా, బద్రీనాథ్ చేస్తున్నా, నేను అమర్నాథ్ యాత్రకు వెళ్తా, నేను కైలాస యాత్రగా వెళ్తా అంటున్నామే కానీ మన దగ్గరలో ఉన్నటువంటి మన క్షేత్రపాలకుడుగా ఉండి మనల్ని రక్షించేటువంటి ఒక దేవాలయానికి ఎన్నిసార్లు వెళ్తున్నాం మనం?
చాలా తక్కువ, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి జాతర జరిగినప్పుడు వెళ్తాము,
మన కాలనీలో ఉన్నటువంటి గుడినే మనం విస్మరించి, ఆ దేవాలయాన్ని మనం విస్మరించి మనం వెళ్తూ ఉంటే అదే దారిలోనే మనకు దేవాలయం వస్తుంది. కానీ ఒక సెకండ్ మనం బండి ఆపి కనీసం వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని, స్వామి మీ అనుగ్రహం వల్ల నేను ప్రశాంతంగా ఉన్నా అని మనకు తోచింది కాస్త చెట్టుకు వెళ్తూ వెళ్తున్నటువంటి చెట్టుకున్నటువంటి పువ్వు కాయో ఒక 10 రూపాయలతో కూడిన ఖర్చుతో మనం దేవుడి దండం పెట్టుకొని వస్తే ఇటువంటి ఈతి బాధలు మనకు ప్రతిరోజు ట్రాన్స్ఫర్ కావు కదమ్మా.
తీసుకెళ్ళి ఇవ్వటం.
కాబట్టి ఎప్పుడైతే మనం ఇవన్నీ పేరబెట్టుకుంటూ వస్తున్నామో, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పెరిగిపోయిందో, అప్పుడు మనం ఐసీయూలో పడి బెడ్ మీద వెళ్తే ఎట్టయితే ఆపరేషన్ చేయాల్సి వస్తుందో ఆ సమయానికి వచ్చినప్పుడు మాత్రమే ఈ జపాలు, హోమాలు, దానాలు, శాంతులు ఇవన్నీ మనం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎందుకని అంతవరకు వెళ్ళాలి? ప్రతిరోజు మనం దేవాలయంలో వెళ్ళి దర్శనం చేసుకుంటూ మనం ప్రతిరోజు చేసేటువంటి ఒక వ్యవహారం ఖచ్చితంగా చేసుకోగలిగితే ఈ రకంగా మనం అంత ఖర్చు పెట్టుకొని చేసేటువంటి ఒక వాతావరణం ఉండదు. అట్ the same time ఏ పురోహితుడు చెప్పినా, ఏ గుళ్ళో ఉన్నటువంటి అర్చకులు చెప్పినా, ఏ యొక్క ఆస్ట్రాలజర్ చెప్పినా కూడా ఎదుటివారి యొక్క హితాన్ని కోరి మాత్రమే, అంటే వారి మంచిని కోరి తప్ప వారు పెట్టిన ఖర్చులో దాదాపుగా ఒక 80 నుంచి 90% వరకు కింద 10 మంది బ్రాహ్మణులు వారు చేసేటువంటి ఒక మూల మంత్రానికి, ఇప్పుడు మంత్రాధీన దేవు భగవంతుడు ఎవరు ఆధీనంలో ఉన్నారు?
అవును.
భగవంతుడే మంత్రం యొక్క ఆధీనంలో ఉన్నారు. ఆ మంత్రం బ్రాహ్మణుడి యొక్క ఆధీనంలో ఉంది కాబట్టి తస్మాత్ బ్రాహ్మణ మమదేవత అన్నారు. కాబట్టి దేవుణ్ణి మీరు పిలిచారంటే ఉత్తిగా రారు. కాబట్టి ఒక మంత్ర రూపంలో ఆయన ఆహ్వానిస్తేనే ఆ కలశంలోనూ ఆ విగ్రహంలోనూ ఆ యంత్రంలోనూ ప్రదర్శించబడతాడట ఆయన.
అంటే ఇక్కడ స్థాయి ఉండి పెట్టుకోగలిగి నవగ్రహ శాంతులు జపాలు చేసుకునే వాళ్ళ గురించి మనం మాట్లాడట్లేదు, కానీ అంటే అంత వెచ్చించలేరు, వాళ్ళ దగ్గర అంత ఆర్థిక స్తోమత ఉండదు, కానీ ఆ భయం మాత్రం అలా అంటి పెట్టేసుకుని ఉంటుందండి.
ఎస్ అమ్మ. కాబట్టే ఎప్పుడైతే భక్తి ఉందో భయం అవసరం లేదని చెప్తున్నాం కదమ్మా.
అది చాలా బాధాకరం అన్నమాట. ఓకే.
మనము దేవుడికి ఒక చెమ్ము నీళ్ళు ఇస్తే ఆయన మనకు బిందెడు పాలు ఇస్తా అంటున్నాడు. కాబట్టి చెమ్ము నీళ్ళు ఇచ్చేటువంటి ఓపిక లేని వాడికి బిందెడు పాలు ఎక్కడి నుంచి సంపాదించుకోగలుగుతాడు?
కాబట్టి అటువంటి ఓపిక మనం దేవుడిపైన నమ్మకం మనకుంటే ఆయన ఇస్తాడు, ఆయన నాకు మళ్ళీ ఇస్తాడు.
ఈ భయాలనేది అవసరం లేదు.
కాబట్టి ఖర్చు లేకుండా నీళ్లు పోద్దాం అనుకున్నప్పుడు మనకి బిందెడు పాలంటే దాదాపుగా ఎన్ని లీటర్లు అవుతాయి? దాదాపుగా ఒక 20 లీటర్ల బిందెలు లెక్కేస్తే దాదాపుగా మీరు ఒక చెంబు నీళ్లు పోస్తే ఆయన 20 లీటర్ల పాలు ఇస్తే దాదాపుగా 2000 రూపాయలు డబ్బులు అవుతాయి అవి. కాబట్టి అంత అవుట్పుట్ ఇస్తాడట ఆయన. కాబట్టి మనం అనుసరించాల్సిన విధానాల్లో మార్పులు రాకుండా మనం చేసుకోగలిగితే చాలు. అదేవిధంగా ప్రతి ఒక్క కాలనీలో కానీ ప్రతి దేవాలయంలో కానీ నవగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి.
అవును.
ఆ నవగ్రహాలు ప్రతిష్ఠించినటువంటి ఒక వాటిలో ఏమవుతుందంటే, ఎప్పుడైతే ఆ యంత్ర ప్రతిష్టాపన వ్యవహారం జరిగినప్పుడు ఆ గ్రహాలకి సరైనటువంటి ఒక ఆరాధన లేకపోగా, కనీసం శుభ్రత లేకపోగా, అక్కడ నిత్య దీపారాధన లేకపోతే తిరిగి ఆ యొక్క కాలనీలో ఆ గ్రామంలో ఉన్నటువంటి వారందరికీ ఆ యొక్క నెగటివిటీ ఆపాదించబడద్దట. నవగ్రహాలు ప్రతిష్ఠ చేసుకున్నప్పుడు ఆ గ్రామం సుభిక్షంగా ఉండాలని లోకళ్యాణార్థం కోసం చేసి ఉంటారు. కానీ వాటిని ఒక మూలలో వదిలేస్తే, ఈశాన్య మూలలో ఒక మూలకు ఆయన ఉంటారు కదా అని వదిలేస్తే చివరికి మెయిన్ దేవాలయానికి వెళ్తారు. కానీ ఆ నవగ్రహాలను పట్టించుకోకుండా వదిలేస్తే ఏమవుతుంది? అయ్యో నన్ను పట్టించుకోవట్లేదు కాబట్టి వీళ్ళ గురించి నాకెందుకు లేని వాళ్ళు కూడా ఆలోచిస్తే అప్పుడు మనం కొని తెలుసుకున్న సమస్య. కాబట్టి ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో ఆయా ఉన్నటువంటి మీ కాలనీలలోకి వెళ్ళి చక్కగా నవగ్రహాల దగ్గర శుభ్రంగా లేకపోతే శుభ్రత చేసి, వెలిగినటువంటి దీపం ఏమైనా ఆరిపోయి ఉండింటే వాటిని ఒత్తి సరి చేసి మీరు ఒక చిన్న అగ్గిపేట పక్కన అడిగి మీరు వెలిగిస్తారు. ఖర్చు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఒత్తి అవసరం లేదు, నూనె అవసరం లేదు, ఏం అవసరం లేకుండా మీరు ఇందాకన్నా రూపాయి బిల్ల ఖర్చు కాకుండా అన్నారు.
ఏం అవసరం లేదు.
సో కేవలం మీరు సమయం తీసుకొని 5 నిమిషాల పాటు వెళ్ళి దైవ దర్శనంలో ఒక 5 నిమిషాల సమయం కేటాయించి మీ మీ కాలనీలో ఉన్నటువంటి ఒక నవగ్రహాలని మీరు ఆరాధించి చక్కగా స్వామివారి దండం పెట్టుకొని వారు ఇచ్చేటువంటి తీర్థం ప్రసాదం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. పురోహితుడు ఎవరు అర్చకుడు నీకు తీర్థం ఇవ్వాలన్నా ప్రసాదం ఇవ్వాలన్నా 10 రూపాయలు ఇస్తే వేస్తాను ఎవరు అనరు. కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో తీర్థం ప్రసాదంతో పాటు అక్షతలు షటారి ఇవన్నీ లభిస్తాయమ్మా. కాబట్టి ఈ రకంగా చేస్తే రూపాయి ఖర్చు లేకుండా మన జీవితాలు ప్రశాంతంగా మంచి పురోగతి బాటలో మనం నడిపించుకోవచ్చు అని చెప్పచ్చమ్మా.
చాలా సవివరంగా తెలియచేశారండి. ఎందుకంటే నవగ్రహ దోషాలు, ఈ దోషాలు పోవాలంటే ఎలాంటి శాంతులు చేయించుకోవాలో, హోమాలు చేయించుకోవాలో, ఎన్ని వేలల్లో డబ్బులు అయిపోతాయో అని భయపడే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఒక సమాధానం అనే చెప్పొచ్చండి. నమస్కారం.
నమస్తే అమ్మా.